నమస్తే, నేను మీ Nagesh Gangula. అటు మీడియాలో వస్తున్న వివిధ రకాల వార్తలతో అనుమానపు నీలినీడలు, ఇటు వైసీపీ నాయకులు పేర్ని నాని వంటి వారి వ్యాఖ్యలతో మరికొంత బలపడుతున్న అనుమానాలు, ఇవన్నీ దేని గురించి అంటే వైయస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టు గురించి. ఏ వార్త అయితే సంచలనంగా ఉంటుంది, ఏ విషయంలో అయితే ప్రజలు ఎక్కువగా స్పందిస్తారు, ఏ విషయంలో అయితే ప్రజలు లైట్ తీసుకుంటారు, ఇలాంటివన్నీ బేరీజ్ వేసుకుని గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి పారదర్శకంగా డీబీటీ విధానంలో ప్రభుత్వ పథకాలన్నీ నేరుగా ప్రజల అకౌంట్లలోకి చేరే విధంగాను, మధ్యవర్తులు దళారీలు లేకుండా, లంచాలకు ఆస్కారం లేకుండా పాలనలో తనదైన ముద్ర వేయడంతో అవినీతి ఆరోపణలు చేయడానికి కూడా కూటమి నేతలు చాలా కాలంగా తర్జన భర్జన పడ్డారు. అందుకే అవినీతి ఆరోపణలు కాకుండా తిరుమల లడ్డూలో పశువుల కొవ్వు కలిపారనే ఆరోపణను ప్రయోగించాలని చూసి అభాషుపాలయ్యారు. మరి ఏం చేయాలి ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేమా అనే నిర్వేదం ఒకవైపు, జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాల్సిందేనని పట్టుబట్టే కూటమి అభిమానులు కార్యకర్తల ఒత్తిళ్లు ఇంకొక వైపు. అందుకే నిర్వేదాన్ని జయించి కార్యకర్తల మనోభావాలను గౌరవించి జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి రంగం సిద్ధం చేయడానికే కూటమి నేతలు ఆలోచించుకున్నారా అనే అనుమానం బలపడుతోంది. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ట్రెండింగ్లో ఉన్న కేజ్రీవాల్, కవిత వంటి వారి అరెస్టులు, నిర్బంధాలను దృష్టిలో ఉంచుకుని జగన్మోహన్ రెడ్డిని కూడా లిక్కర్ స్కామ్లో అరెస్టు చూపితేనే బెటర్ అనే ఆలోచనలకు వచ్చినట్లు వినికిడి వినిపిస్తోంది. జగన్ అరెస్టుకు రంగం సిద్ధం అనేది ఇప్పుడే కాదు, పచ్చ మీడియాలో ఎప్పుడూ ట్రెండింగ్ సబ్జెక్టే. అయితే నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీలో నెంబర్ టూగా వెలుగొందిన విజయసాయిరెడ్డి పార్టీని, రాజకీయాలను వదిలేస్తూ ఇంకా వ్యవసాయం చేసుకుంటానని బయటకు వెళ్ళిపోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిపై చేసిన ఆరోపణలు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా ఎంపీగా ఉండి ఇప్పుడు కూటమిలో భాగమైన లావు శ్రీకృష్ణదేవరాయలు జగన్మోహన్ రెడ్డిపై చేస్తున్న ఆరోపణలు, అంతటితో వదలకుండా ఢిల్లీ నేతలను కలిసి జరుపుతున్న మంత్రాంగాలు, ఈ అనుమానాలను ముందే జనంలోకి తీసుకుని వెళ్తున్న వైఎస్ఆర్సీపీ నేత పేర్ని నాని ప్రెస్ మీట్లు, నిక్కచ్చిగా విలువలతో కూడిన జర్నలిజం చేస్తున్న ఆర్ఎన్ఆర్ వంటి జర్నలిస్టుల విశ్లేషణలు మరింత ఉధృతం అవుతూ జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదు అనే సంకేతాలు ఇస్తున్నాయి. మీకు కలిగే సందేహాలను నివృత్తి చేయడానికి, నా అభిప్రాయాలను మీతో పంచుకోవడానికి నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో మీకు నాదో చిన్న విన్నపం.
మీరు వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం. ఏది మద్యం దోపిడీ? గురువింద గింజ తన ముడ్డి కింద నలుపుని అది చూసుకోదు అన్నట్లు ఉంది కూటమి పరిస్థితి. మద్యం దోపిడీ అంటే ఇది కదా అంటూ కొన్ని సాక్ష్యాధారాలు చూపుతోంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. పచ్చపత్రికలు పచ్చ మీడియాగా పేర్కొన్న మీడియాలోనే కాదు, వివిధ నేషనల్ మీడియా ఛానళ్ళలో వచ్చిన న్యూస్ క్లిప్పింగ్లను వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై విస్తృతంగా సర్క్యులేట్ చేస్తున్నారు నెటిజన్లు. అవేంటో ఓసారి మనము చూసేద్దాం. మొదటిది, లిక్కర్ ఆదాయంలో పదిహేను శాతం కమిషన్ అడుగుతున్న తాడిపత్రి టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అంటూ డెక్కన్ క్రానికల్, ఇండియన్ ఎక్స్ప్రెస్, ఆర్టీవీలలో న్యూస్ వచ్చింది. ఇండియన్ ఎక్స్ప్రెస్లో అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన, అంతకు ఒక్కరోజు ముందే డెక్కన్ క్రానికల్లోనూ ఈ వార్త వచ్చింది. మాజీ M L A Tadipatri municipal chairperson J C Prabhakar Reddy మరోసారి తన వ్యాఖ్యలతో వివాదం రేపారు. తాడిపత్రిలో మద్యం దుకాణాల లైసెన్సులు పొందిన వారు తమ లాభంలో పదిహేను శాతం పట్టణ అభివృద్ధికి విరాళంగా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే లాభంలో నుండి ప్రతి మద్యం బాటిల్కు ఇరవై పైసలు వ్యక్తిగత వాటా ఇవ్వాలని కూడా ఆయన పట్టుపడ్డారు అన్నది ఆ వార్తల సారాంశం. ఇక రెండో వార్త విషయానికి వస్తే, దుకాణం తెరిచిన ఎమ్మెల్యేలు మద్యం వ్యాపారులకు తీవ్ర బెదిరింపులు, కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల తెంపరితనం, ముప్పై శాతం వాటా ఇవ్వాల్సిందేనని హెచ్చరికలు, ప్రతి నెల ముడుపులివ్వాలంటూ హుకుం అని ఈనాడులో అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కథనం ప్రచురితమైంది. లైసెన్సులు మాకిచ్చిపోండి, ప్రతి నెల ముడుపులు ఇవ్వాల్సిందే, మద్యం వ్యాపారులకు ఎమ్మెల్యేల బెదిరింపులు. ఇదే కథనంలో ఇంకా ఏం రాశారో తెలుసా? లాటరీలో మద్యం దుకాణాల లైసెన్సులు ఎవరికి వస్తే మాకేంటి, మా ఇలాఖాలో మేమే వ్యాపారం నిర్వహిస్తాం, మీకు కావాలంటే ఎంతో కొంత సొమ్ము ఇచ్చేస్తాం, వదిలేసి వెళ్ళిపోండి అంటూ కొందరు బెదిరింపులకు పాల్పడుతున్నారు. మా పరిధిలో దుకాణాలు ఏర్పాటు చేసుకోవాలంటే ఇరవై ముప్పై శాతం వాటా ఇవ్వాల్సిందే, అంగీకరించకపోతే ఇక్కడ వ్యాపారం ఎలా ప్రారంభిస్తారో చూస్తామంటూ ఇంకొందరు బెదిరింపులకు పాల్పడుతున్నారు. మీరేం చేసుకుంటారో మాకు అనవసరం, ప్రతి నెల మాకు కప్పం కట్టాల్సిందే అంటూ ఇంకొందరు ఎమ్మెల్యేలు హెచ్చరిస్తున్నారు. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఇదే పరిస్థితి అంటూ తెలుగుదేశం పార్టీ అధికార కరపత్రికగా ముద్రపడిన ఈనాడులోనే వార్త రాశారు. మూడో వార్త, అప్పుడే మొదలెట్టేశారు పల్లెల్లో వెలుస్తున్న బెల్ట్ షాపులు, మద్యం దుకాణం లేని చోట అమ్మకాలు ప్రారంభం, పోటీ పడుతున్న ఇరు పార్టీల నాయకులు, ముఖ్య నేతలకు తలనొప్పిగా మారిన వైనం అంటూ మేమేం తక్కువ అంటూ ఆంధ్రజ్యోతి పత్రిక కూడా అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున కూటమి విధానాల వైఫల్యాన్ని నిలదీసింది. మరి నాలుగో ఉదాహరణగా ఇంకో వార్తను కూడా చెప్పుకోవచ్చు. మద్యం వ్యాపారంలో వాటాలకు ఎమ్మెల్యేల ఒత్తిళ్లు, అంగీకరించిన వారికి స్థలాలు దొరకకుండా ఆటంకాలు, ఫలితంగా రెగ్యులర్ లైసెన్స్ పొందలేకపోతున్న వ్యాపారులు, ఇప్పటికీ ప్రొవిజనల్ లైసెన్స్ పైనే నాలుగు వందల ఎనభై తొమ్మిది దుకాణాలు, చంద్రబాబు హెచ్చరిస్తున్న మారని కొందరి నాయకులంటూ ఈనాడు నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన మరో వార్తను ప్రచురించింది. ఐదవ వార్త విషయానికి వస్తే ఆంధ్రాలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, బార్ అండ్ రెస్టారెంట్లుగా హైవే డాబాలు అంటూ ఎన్టీవీలో నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఎలక్ట్రానిక్ మీడియా పరంగా కూడా కడిగి పారేసింది. ఆరవ న్యూస్ విషయానికి వస్తే మద్యం అమ్మకాల్లో దోచేస్తున్నారు అంటూ ఒక్కో బాటిల్పై పది నుంచి ముప్పై రూపాయల వరకు వసూలు, విచ్చలవిడిగా బెల్ట్ షాపులకు మద్యం సరఫరా, అమ్మకాలపై టార్గెట్లతో పట్టించుకొని ఎక్సైజ్ శాఖ, ఆర్టీజీఎస్ సర్వేలో ఎంఆర్పి ఉల్లంఘనలు ఉన్నాయన్న ఎనభై ఏడు పాయింట్ రెండు ఒకటి శాతం మంది అంటూ మరోసారి ఆంధ్రజ్యోతి మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున విరుచుకుపడింది. చెత్త ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, బెల్ట్ షాపులకు అడ్డుకట్ట పడేదెలా అంటూ నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రజ్యోతి గ్రామాల్లో ఇష్టారాజ్యంగా ఏర్పాటు, దాడులు చేయకుండా అధికారులపై ఒత్తిడి, తెర వెనుక రాజకీయ పార్టీల నేతలు, ఇలా రకరకాల వార్తలు వస్తుంటే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో స్కామ్లు జరిగిపోయాయంటూ జగన్మోహన్ రెడ్డిపై కేసులు పెట్టి అరెస్టు చేయాలనుకోవడం సాహసంగానే పరిగణించాలి. జగన్మోహన్ రెడ్డిపై ఇన్నేళ్ల కాలంలో చేయని ఆరోపణలంటూ లేవు. కానీ కొండని తవ్వి ఎలకను కాదు కదా, ఎలక గొద్దును కూడా కనుక్కోలేకపోయిన చందంగా తయారైంది చంద్రబాబు పరిస్థితి. నేడు వస్తున్న వార్తలను వాటి కింద నెటిజన్లు చేసే శక్తివంతమైన కామెంట్లను చూస్తుంటే జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేస్తూ చంద్రబాబు తన స్థాయిని ఎంత దిగజార్చుకుంటున్నారో అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు అవినీతి చేశాడంటూ మొదలుపెట్టి తర్వాత నలభై వేల కోట్లు అని, చివరికి పదిహేను వందల ముప్పై కోట్లని, చిట్ట చివరికి సంవత్సరాలు గడుస్తున్నా నిరూపించలేక చతికిల పడడం, ఇవన్నీ సాక్ష్యాధారాలు సేకరించడానికి కోసమంటూ పదహారు నెలలు జైల్లో ఉంచినప్పటికీ ఆ కేసుల్లో అంత ప్రభావం చూపించలేకపోయారు. గొడ్డలి పోటు అంటూ ఒకసారి, షిప్తో డ్రగ్స్ వచ్చాయంటే ఇంకోసారి, భూములు లాక్కుంటాడంటూ మరోసారి, చివరాఖరికి తిరుమల లడ్డూలో పశువుల కొవ్వు కలిపాడంటూ ఎంత దిగజారకూడదో అంత దిగజారి జగన్మోహన్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేద్దామని ప్రయత్నించినా కించిత్ కూడా ఆయన ప్రతిష్టను తగ్గించలేకపోయారు. పైపెచ్చు జనంలో జగన్ పట్ల మరింత నమ్మకం పెరుగుతూ వచ్చింది. ఇవన్నీ ఒక ఎత్తైతే ఆ మధ్య ఆదానీ కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసేస్తున్న అమెరికా పోలీసులంటూ ఇదే పచ్చ మీడియా చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఏమైందిరా అంటూ ఇంతింత నోరేసుకుని అడ్డగోలుగా వాగే ఒక ఆయన అమెరికా పోలీసులు ఆంధ్ర పోలీసుల్లా కాదు, రేపే జగన్మోహన్ రెడ్డిని పట్టుకుపోతారు అంటూ తెగ సంబరపడిపోయాడు. చివరికి ఏమైంది? అసలు ఈ ఆరోపణలు ఏవైనా కనీసం కూటమి నేతలకైనా గుర్తుంటాయా? లేదా గుర్తు తెచ్చుకొని మళ్ళీ జనంలో చెప్పగలరా? పోనీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ, భారతీయులు కానీ అంత వెర్రి వాళ్ళ? ప్రజల్లో సాధారణంగా వచ్చే అనుమానాలు కొన్ని ఉన్నాయి. అవేంటో చెప్పనా? అవేంటో అడగనా? జగన్మోహన్ రెడ్డి ధరలు పెంచేశాడు అంటున్నారు. ఇప్పుడు ధరలు తగ్గిపోయాయా? ఒకవేళ ధరలు తగ్గిపోతే ఇప్పుడు ప్రభుత్వ ఆదాయం గత ఆదాయం కంటే ఎంత పడిపోయింది? ధరలు తగ్గించడం వలన వచ్చే మొదటి పరిణామం అదే కదా. అప్పుడు ధరలు ఎక్కువ గనక ప్రభుత్వంకి ఎక్కువ ఆదాయం రావాలి. ఇప్పుడు ధరలు తక్కువ గనక, ధరలు తగ్గించేశారు గనక ఇప్పుడు ఆదాయం తగ్గిపోవాలి. లేదు, అప్పటికి ఇప్పటికీ ప్రభుత్వంకి వస్తున్న మద్యం ఆదాయంలో మార్పు లేదంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చాక తాగుబోతుల సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది అనుకోవాలి. ఎందుకంటే నాలుగు వందల యాభై రూపాయల ఆదాయం ఒక్కడి నుంచే వచ్చిందనుకుంటే నూట యాభై రూపాయలు చొప్పున ముగ్గురు తాగితే కానీ ఆ ఆదాయం రాదు కదా. లేదు, గత ప్రభుత్వం కంటే ఇప్పుడు ఆదాయం విపరీతంగా పెరిగిందా అన్నది చెప్పండి. అలా అయితే నా రాష్ట్రం చెందుతున్న పురోగతిని చూసి ఆనందించే వారిలో మేము ముందుంటాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై వేల కోట్లు స్కామ్ చేసేశాడని, నాలుగు వేల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించాడని ఆరోపణలు చేస్తున్న మీరు, ఇదిగో మేము అధికారంలోకి వచ్చి ఏడాది అవుతోంది, నాలుగు వేల కోట్లు అదనంగా ప్రభుత్వ ఖజానాలో నిండేలా చేశాము. జగన్మోహన్ రెడ్డి నగదు చెల్లింపుల ద్వారా అక్రమంగా తీసుకున్నది మేము డిజిటల్ చెల్లింపుల ద్వారా ప్రభుత్వ ఖజానాకు తరలిస్తున్నాం చూడండి అంటూ రుజువు పరిచితే మీరు సంపద సృష్టికర్తలని, జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడని మేమే అంగీకరిస్తాం. అయినా మా సామాన్య మట్టి బుర్రలకు అర్థం కానిది ఏంటంటే, ఇప్పుడు మీరు అవలంబిస్తున్న విధానంలో రాష్ట్రంలో ఎక్కడ ఎవరు ఎంతకి అమ్ముతున్నారో నియంత్రణ ఉందా? మీకు రావాల్సిన రాబడి ముందే మీరు తీసుకుని మీరు మీరు ఎలా తంటాలు పడతారో పడండి అంటూ కాంట్రాక్టుదారులను ప్రజలను వదిలేశారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇరవై వేల కోట్లు అవినీతి జరిగిందన్నది నిజమే అయితే అంతకు మించి అవినీతి ఇప్పుడు ఊరు వాడల మీ నాయకులు కార్యకర్తల ద్వారా తలాపాపం తిలాపిడికెడు అన్న చందంగా తలాపాపం తిలాపిడికెడు అన్నట్లు జరుగుతుంది.
ఇది కూడా నిజమే కదా. మరి ఫైనల్గా మేం చెప్పొచ్చేది ఏంటంటే, పక్కా ఆధారాలు ఉంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపలేయండి. నిరూపించడానికి జైల్లో ఉంచడం కాదు, నిరూపించి జైల్లో ఎంతకాలమైనా ఉంచండి. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మీ వంతు వచ్చేటప్పుడు ఆరోగ్యం సరిగా లేదనో, వయసు అయిపోయిందనో మొసలి కన్నీరు కారుస్తూ మీ పాపాలను క్షమించమంటే మాత్రం కరుణించి కనికరించేవారు ఉండరని గుర్తుంచుకోండి. తక్కువ అప్పు చేసి ఎక్కువ ప్రజలకు పంచిన జగన్మోహన్ రెడ్డి చేసిందే అవినీతి అయితే, ఎక్కువ అప్పు చేసి తక్కువ ప్రజలకు పంచుతున్న నాయకులు నీతిమంతులు కాబోరని, అవినీతికి అమ్మ మొగుడు లాంటి వాళ్ళని ప్రజలు బలంగా విశ్వసిస్తారని బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైతేనేం జగన్మోహన్ రెడ్డికి కావలసినంత సమయం ఉంది. మీరు ఎంత త్వరగా అరెస్టు చేస్తే అంత త్వరగా బయటకు వచ్చి ఎన్నికల నాటికి కడిగిన ముత్యమైపోతాడు. కాకపోతే సమస్య అంతా మీకే ఉంటుంది. ఎప్పుడు అక్రమ అరెస్టు చేస్తే ఎంతకాలం ఎన్ని నెలలు బంధించి ఉంచగలుగుతారా అన్నది బేరీజు వేసుకోండి. ఢిల్లీ నుంచి వచ్చిన లూథ్రా గారే వాదించి బెయిల్ తేలేని కేసులో మిమ్మల్ని అరెస్టు చేసినప్పుడు కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ వంటి నేతలు అరెస్టు చేస్తే అది చాలా పెద్ద తప్పిదం అన్నట్లు మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే అది కూటమికి ఎంత మేలు చేస్తుందో లేక ఎంత కీడు చేస్తుందో మాకంటే మీకే బాగా తెలియాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించాలన్న ఆలోచన క్రెడిట్ కూటమి మొత్తానికి చెందుతుందా లేక ఒక్క తెలుగుదేశం పార్టీకి మాత్రమేనా అన్నది కూడా తేటతెల్లం చేయండి. ఎందుకంటే ఒకవేళ మీ ప్లాన్ బెడిసి కొడితే ఎలక్షన్ వచ్చే నాటికి ఆ నిర్ణయానికి మాకు సంబంధమే లేదు అంటూ అటు బీజేపీ ఇటు జనసేన ప్రకటించుకునే అవకాశం ఉంది కదా. ఇప్పటి వరకు మీ ప్లాన్లన్నీ బెడిసి కొట్టిన గత చరిత్ర చూస్తుంటే ఎందుకో మాకు ఇదే సందేహం కలుగుతుంది. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం నాకు చాలా చాలా ముఖ్యమైనది. దయచేసి మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ ప్రేమాభిమానాలు, మీ ఆశీస్సులే నాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రేరణ ఇస్తాయని తెలియజేసుకుంటూ మరోసారి మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వచ్చే వరకు సెలవు కోరుకుంటూ మీ Nagesh Gangula signing off. Bye bye. నమస్తే.